Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడు లోకాధిపతి అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున వారి ప్రేమామృత వాక్యములను వినుటకు మీకు సాధారణంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువార్త లూకాగారి సువార్త 9వ అధ్యాయము 11వ వచనం నుంచి 18వ వచనం వరకు. అందులో మనం ధ్యానించుకొని పోయే వచనము 13వ వచనము. అతడు తన 10 మంది సేవకులను పిలిచి తలకొక నాణెమును ఇచ్చి, నేను తిరిగి వచ్చే వరకు ఈ ధనముతో వ్యాపారం చేసుకొనుడు అని చెప్పెను. ఇది ఈ వచనమును మనం ఈరోజు కూలంకషంగా ధ్యానించుకోబోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తెలుసా మానవుడంటే ఎవరో? ఈ ప్రశ్న వేయగానే ఎవరికైనా ఆదికాండము 26వ అధ్యాయము 2వ వచనము మరియు 7వ వచనము గుర్తుకు రావాలి. మానవుడు దేవుని ప్రతిరూప ప్రాణి అని, మట్టితో చేయబడిన ప్రాణి అని టక్కున అందరూ సమాధానం చెబుతారు. కానీ దేవుడు ఆ మట్టి మనిషిని అంతటితోటే ఉంచలేదు. ఎన్నో గొప్ప అవకాశాలను ఇచ్చాడు, ఎంతో గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. అదేమిటంటే మనిషి అన్ని ప్రాణులకైనా మిన్నయైన వాడు, అన్ని ప్రాణులను పరిపాలించ శక్తి కలిగిన వాడు, అంతటినీ యజమాయిషి చేయగలిగిన వాడు, అంతటినీ పరిశీలించి పరిశోధించగలవాడు, అంతటినీ తెలుసుకొనగలవాడు, అవసరం అనుకున్న దానిని కాపాడుకునేవాడు, అవసరం అయితే ప్రాణం ఇవ్వగలవాడు, ప్రాణం పోతున్న జీవికి ప్రాణం ఇచ్చి కొంతకాలం కాపాడగలిగేవాడు. ఉదాహరణకి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అని, ఆపరేషన్స్ అని మొదలగు వైద్య విధానాల ద్వారా. అంతేకాకుండా ఆకాశానికి ఎక్కగలవాడు, ఆకాశంలో ఉన్న దేవుణ్ణి కిందకు దించగలవాడు, ఆ దేవుణ్ణి తనతో ఉంచుకోగలవాడు, దేవుని పోలి జీవించగలడు, దేవుని వద్దకు వెళ్ళగలడు, దేవునితో సహవాసం చేయగలడు, దేవునితో పనులు చేయించుకొనగలడు. అందుకే మనిషి సామాన్యుడు కాదు, ఆ శక్తిని దేవుని ద్వారా పొందినవాడు. ఇదంతా ఒకవైపు అయితే, మరొక వైపు ఈ ప్రపంచాన్ని పాడు చేయగలవాడు, జీవరాశిని అంతం చేయగలవాడు, తోటి మనిషిని సైతం మసి చేయగలవాడు. అంతేకాదు, మనిషి అంతా తెలివి తక్కువ వాడు కూడా ఈ భూప్రపంచంలో మరొక ప్రాణి లేడు. అది ఎలాగంటే, తోటివాడిని అంతం చేయాలని దురాలోచన తనను పతనం చేస్తుందని గుర్తించలేకపోతున్నాడు. ఉదాహరణకు ఈ మధ్య నవంబర్ 10వ తారీఖున ఢిల్లీలో మానవ బాంబు పేలిన ప్రాంతంలో ఒక టెర్రరిస్టు మానవ బాంబుతో కొంతమందిని చంపగలిగాడు. కానీ దానివలన ఆ మానవ బాంబుకు సంబంధించిన వారంతా వారి జీవితాన్ని లేకుండా చేసుకున్నారు. అది వారి తెలివి తక్కువతనం. అలాగే ఈరోజు దేవుని సందేశంలో మొదటి పట్టణంలో మతమౌఢ్యం చేత అంత్యోకసు అను రాజు నిన్న సందేశంలో ఎలియాజరు అను ధర్మశాస్త్రుని చంపినట్లుగా ఈరోజు కూడా నిర్దోషులైనటువంటి యావే దేవుని యొక్క భక్తులైనటువంటి ఏడుగురు కుమారులు కలిగినటువంటి తల్లిని, ఆ కుమారులను తన క్షుద్రదేవతను ఆరాధించమని బలవంతం చేసి ససేమిరా అన్న వారిని మూర్ఖత్వం చేత చంపించాడు. అందువలన అతనికి వచ్చిన ఫలితం ఏమిటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఆ మతమౌఢ్యం వలన, ఆ తన క్రూరత్వం వలన రాజ్యాధికారాన్ని కోల్పోతాడు, క్రూరమైనటువంటి మరణం చవి చూస్తాడు. చివరికి తన వంశమే పూర్తిగా కనుమరుగవుటకు కారకుడవుతాడు. ఈ విధంగా కొందరు వ్యక్తులు భాగ్యవంతమైన దేవునికి ప్రీతికరమైన మానవ జీవితాన్ని మతభ్రష్టత్వం చేతను మరియు వివిధ దుష్క్రియల చేత తనకిచ్చిన మానవ జన్మను వ్యర్థం చేసుకుంటున్నారు. ఈ విధానాన్ని క్రీస్తు ప్రభువు ఈనాటి సువార్తలో లూకాగారి సువార్త 19వ అధ్యాయము 11వ వచనం నుంచి 27వ వచనంలో మానవ బ్రతుకుని ప్రతిబింబించే ఒక ఉపమానాన్ని చెబుతున్నారు. మానవ జీవితాన్ని యొక్క సారాంశాన్ని గుర్తు చేస్తున్నారు. మానవుడు దేవుడిచ్చిన జీవితాన్ని సర్వేజన సుఖినోభవంతు అను సూక్తి ప్రకారం జీవిస్తే అందరూ నా దీవెనతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. లేదు సర్వేజన నాశనోస్తు, నేనొక్కనే సుఖినోస్తు అంటే ముందు నిన్ను దేవుడు నాశనోస్తు అంటారు. నీవు నాశనం చేయాలనుకున్నటువంటి ఆ జనము సుఖంగా జీవిస్తుంది. ఎందువల్లంటే నీవు కుచిత బుద్ధితో ఆ నాశనాన్ని కోరుకున్నావు. దేవునికే తన ప్రతిరూపమైనటువంటి మానవుడు ఎంత క్రూరుడైనా నశించిపోవటం ఇష్టం ఉండదు. ఒక్కసారి ఆదికాండము 9వ అధ్యాయము 11వ వచనం నుంచి 17వ వచనం చదవాలి. మరి అటువంటప్పుడు పగచేత ప్రతీకారం తీసుకొని మనుషుల నుండి తప్పించుకోవచ్చునేమో, కానీ దేవుడు నిన్ను బొరిలో ఉన్నా ఏ బంకులో ఉన్నా నిన్ను ఆ బంకులోనే మట్టి పెడతాడు. ఎందువల్లంటే క్రీస్తు ప్రభువు మత్తయి సువార్త 26వ అధ్యాయము 52వ వచనంలో ఇలా అన్నారు, కత్తిని ఎత్తువాడు కత్తితోనే నశించెదరు అని. అందువలన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి.
అందుకే క్రీస్తు ప్రభువు ఈ ఢిల్లీలో కారు బాంబు పెట్టిన వారికి, ఇంకా ఇతర దేశాలను నాశనం చేయాలనుకుంటున్న వారికి, అరబ్ దేశాలకు మరియు ఆఫ్రికా దేశంలోని కొలంబియా, కాలిఫోర్నియాలో జరుగుతున్నటువంటి జాతి వైషమ్యాల క్రూరత్వపు పనులకు దేవుడు హెచ్చరిక ఇస్తున్నాడు ఈనాటి సువిశేషం ద్వారా. ఈరోజు దేవుడు తన సువార్తలో ఈ ఉపమానం చెప్తున్నారు. ఒకరోజు ఒక ధనవంతుడు తను వేరే రాజ్యమును ఆక్రమించుకోవటానికి బయలుదేరక ముందు తన వద్ద పనిచేస్తున్నటువంటి 10 మంది సేవకులను పిలిచి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణెమునిచ్చి తాను తిరిగి వచ్చే వరకు ఈ ధనముతో వ్యాపారం చేసుకునుడు అని చెప్పి వేరే రాజ్యమునకు కూడా ఆక్రమించుకోవటానికి వెళ్ళగా ఆ ప్రజలు ముందుగానే ఆ రాజును వ్యతిరేకించడం వలన తిరిగి వచ్చారు. కొంతకాలం తరువాత తన లెక్కలు సరిచూసుకోవాలనే ఉద్దేశంతో తను వ్యాపారం చేసుకొనమని పెట్టుబడిగా ఇచ్చినటువంటి పనివారిని ఒక్కొక్కరిని పిలిచి లెక్క ఒప్పచెప్పనగా ఒక్కొక్కరు ఆ ధనవంతుని వద్దకు వచ్చి ఒక్కొక్కరు ఆ ధనవంతుని ద్వారా పొందినటువంటి ఒక్కొక్క నాణ్యములతో పాటుగా వ్యాపారం ద్వారా పొందిన లాభాలను కూడా యజమాని అయినటువంటి వ్యాపారికి చెప్పి అతనిని సంతోషపరిచారు. అలాగే దేవుడు మనందరికీ కూడా నాణెము అనే జీవితాన్ని ఇచ్చారు. మనల్ని అందరినీ బ్రతకమన్నారు, కానీ తోటివారిని అంతం చేయమనలా, అత్యాశలకు పొమ్మనలేదు. కానీ ఆ 9 మందిలాగా చక్కగా వ్యాపారం చేసుకుని బ్రతకమన్నారు. కానీ వారిలో ఒక వ్యక్తి, అనగా 10వ వ్యక్తి సోమరిగా ఉండి తన యజమాని యెడల భయంతో అతని యొక్క జీవితాన్ని స్తబ్దతగా ఉంచుకున్నాడు. తనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. ఎందువల్లంటే ఈ వ్యక్తి తన యజమాని యొక్క మరొక వైపును చూశాడు. అనగా తన యజమాని యొక్క జాలి, దయ, ఆదరణకు బదులుగా యజమాని యొక్క కోపాన్ని చూశాడు. అందుచేత యజమానిలో ఉన్నటువంటి ఆ భయంతో తనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నిరుపయోగంగా చేసుకున్నాడు. తనకు తన యజమాని ఆ ధనాన్ని ప్రేమతోనూ ఆదరణతోనూ జాలితోనూ ఇచ్చారన్న విషయాన్ని మరిచాడు. ఆ 9 మంది యజమాని యొక్క ప్రేమను, ఆదరణను, జాలిని, దయను చూశారు. సంతోషంతో స్వీకరించి కష్టించి అభివృద్ధి చెందారు. యజమానిని సంతోషపెట్టారు. వారు మరెక్కువ, ఇంకా ఎక్కువగా వారి కష్టాన్ని, తెలివిని బట్టి అభివృద్ధికి దీవెనలను పొందారు. కానీ ఈ 10వ వ్యక్తి ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోకుండా తనకున్న భయంతో యజమానిలో ఉన్న వ్యతిరేక భావనలతో చెరసాల పాలయ్యాడు. అలాగే గౌరవ సహోదరి సహోదరులారా, మనం ముందుగా చెప్పుకున్నట్లు మనిషి తను ఊహించుకున్న దానికన్నా గొప్పవాడు, జీవులందరిలో ప్రత్యేకించబడినవాడు. కానీ దాన్ని మరచి, దేవుని ప్రేమను మరచి, మన పవిత్ర బైబిల్ గ్రంథంలో లిఖించబడినట్లుగా కయీను ఆబేలును చంపినట్లుగా, యాకోబు ఏశావును మోసం చేసినట్లుగా, యోసేపును తన అన్నలు చంప ఎత్తునించి దేవుని శాపానికి గురై కరువు కోరలో చిక్కినట్లుగా ఉండకూడదు అంటున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా మన ప్రభు. దానికి బదులుగా యోసేపు తన అన్నలను ఆదరించి అందరూ అభివృద్ధి చెందినట్లుగా, అబ్రహాము అతిథి దేవోభవ అను సూక్తిని ప్రకారం అతిథులను దేవులుగా భావించి వారికి ఆతిథ్యం ఇచ్చి వారి మన్నలను దీవెనలను పొంది సంతానాన్ని పొందినట్లుగా, నోవహు కుటుంబము నీతిగా జీవించడం వలన ఒక నూతన జాతికే ఆది కుటుంబముగా ఉన్నట్లుగా, లోతు కూడా అతిథులకు ఆతిథ్యమిచ్చి సోదోము గొమొర్రా నగరాల నాశనం నుండి కాపాడబడినట్లుగా అందరం ఒకరినొకరు ఆదుకుందాం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుందాం. ముందుగా చెప్పుకున్నట్లుగా మానవ జన్మ గొప్పదనాన్ని నిలబెడదాం. మన సృష్టికర్త మహిమాన్విత దేవుని యొక్క ప్రేమను చాటి చెబుదాం. తన కుమారుని ద్వారా ఇచ్చిన రక్షణను పొందుదాం, మోక్షానికి అర్హులమవుదాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? తదాస్తు. శాంతి ప్రదాత తన కృపను మనందరికీ దయచేదురుగాక. ఆమేన్. ఈ యొక్క సందేశాన్ని కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. దయచేసి అందరూ నాతో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ప్రార్థన. కృపమయుడా, దయామయుడా, శాంతి ప్రదాత, ఈ రోజుటి సువిశేషము ద్వారా మాకు తెలిపిన విధంగా క్రూరత్వమును వీడు, దయాలత్వమును పొందు, మతమౌఢ్యమును వీడు, మత స్వాతంత్రమును గౌరవించు అను అర్థములొచ్చు సందేశమును ఇచ్చి మమ్ము ఆలోచింపజేసినందుకు ధన్యవాదములు దేవా, ధన్యవాదములు. ఈనాటి మీ సందేశమును గ్రహించి అందరం సహనంతోనూ సహోదరి సహోదర భావంతోనూ మీరు మమ్మందరినీ గౌరవిస్తూ ప్రేమిస్తున్నట్లుగా మేము కూడా మా తోటి వారిని గౌరవిస్తూ ప్రేమించినట్లు మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మాకు అనుగ్రహించండి స్వామి. ప్రభువా, మరొక విన్నపం దేవా, అనారోగ్యంగా ఉన్న ప్రతి సహోదరి సహోదరులను, పిల్లలను, వృద్ధులను అందరికీ స్వస్థతను అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా ఈ మనవిని మీకు విన్నవించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. దేవాది దేవుడు మనలందరినీ దీవించి
వారి ప్రేమామృత వాక్యముల ద్వారా మనల్ని జీవింపచేతురుగాక. ఆమేన్.